నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఇంకొల్లు దగ్గర, ఇది నాయుడు వారిపాలెం, పోతినవారిపాలెంలో ఉన్నాం.
పోతున్నవారు
ఇక్కడ ఇంకొల్లు మండలమే కదా ఇది, కారంచేడు మండలం, జిల్లా ఏదో వస్తుంది, బాపట్ల జిల్లా.
కారంగా బాబా
ఇక్కడ మన రైతు సోదరుడు బాలకృష్ణ గారు మన మందులు నిఖితా ఆయిల్స్ ఒక మూడు సంవత్సరాల నుంచి వాడటం జరుగుతుంది. అయితే ఇంతకన్నా ముందేనా కర్ణాటకలో లింగచూరు దగ్గర వ్యవసాయం చేసేవాళ్ళు ఇప్పుడు ఆంధ్రాలో వచ్చారనమాట. ఇది ఒకసారి చూడండి సార్, మరి చిన్న బొబ్బర ముడతలాగా వస్తుంది, ఏం వాడాలి ఏంటి అనేది అడగడానికి ఈరోజు ఇక్కడికి పిలిచారు మనల్ని. అయితే ఇప్పుడు మనం రైతుతోటి మాట్లాడదాం. మన నిఖితా ఆయిల్స్ ఆయనకి ఎలా తెలుసు, దాని గురించి అసలు ఆయన అనుభవం ఏందనేది కూడా ఇప్పుడు ఆయన మాటల్లో విందాం. నమస్తే బాలకృష్ణ గారు, బాగున్నారా?
బాగుంది.
ఇప్పుడు మన నిఖితా ఆయిల్స్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
మూడు సంవత్సరాల నుంచి బాగుంది,
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. మందులు ఎలా ఉన్నాయి?
బాగుంది. అక్కడ పంట కూడా బొబ్బర అసలు ఏం లేదు,
ఇప్పుడు బొబ్బర ముడతలు కానీ, నల్ల తామర కానీ, ఎర్రనల్లి కానీ అన్ని కంట్రోల్లో ఉంటున్నాయి మన మందులు వాడితే?
అన్ని కంట్రోల్లో ఉంది. కంట్రోల్ ఉంది కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలుచుకున్నాను ఈరోజు.
దిగుబ పిలిచారు, ఓకే. కర్ణాటకలో ఉన్నప్పుడు మీరు వాడారు, లింగచూరులో ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చి తీసుకెళ్లారు.
వాడాను, అవును తీసుకొచ్చాను.
తర్వాత ఇప్పుడు ఆంధ్రాలో ఇది ఇప్పుడు నిరుడు గుంటూరు నుంచి తెచ్చి వాడారు.
లాస్ట్ ఇయర్ కూడా నేను గుంటూరు నుంచి తీసుకొచ్చుకున్నాను.
అయితే ఇప్పుడు ఈ ప్రజెంట్ నిలబడ్డ చేను ఎన్ని ఎకరాలు ఇది?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఏం వెరైటీ వేశారు ఇందులో?
Number five Teja.
Number five Teja. ఇప్పుడు ఇందులో మీకు ఏమున్నాయి ప్రాబ్లమ్స్?
బొబ్బర mudatha తగులుతున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసి?
నలభై రోజులు,
నలభై ఐదు యాభై రోజులు యాభై రోజులు వయసు ఉంది.
యాభై రోజులు
అక్కడక్కడ బొబ్బరు ఉంది. ఇప్పుడు మన మందులు ఇది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అంతేనా?
స్టార్ట్ చేద్దాం. అవును
సరే, ఒక రెండు మూడు చెట్లు చూపి. ఇది బొబ్బరు వచ్చింది ఏంటండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది యాక్చువల్గా కంప్లీట్గా బొబ్బర కాదు, ఇది ఎర్రనల్లి ప్రభావం వల్ల ఈ వాతావరణానికి ఇవన్నీ సొరుచుకొని పోతున్నాయి ఇట్లాగా.
అదే
ఇది బొబ్బర కాదు, ఇది ఎర్రనల్లి ప్రభావం వల్ల పైన సొరుచుకొని పోతుంది.
ఎర్ర నెల.
అయితే దీనికి మన డోసులతో పాటు ఫ్లేమ్ అనే మందు కలుపుకొని కొట్టుకుంటే ఈ మొత్తం కంట్రోల్లోకి వస్తుంది. సరే, ఇప్పుడు దీనికి ఇంకైతే మొదలు పెట్టండి. నేను మొత్తం డోస్ లిస్ట్ చెప్తాను మీకు.
ఓకే
ఫస్ట్ ఫినిష్ పటాస్ రీఫాము ఫ్లేము, దాని తర్వాత oils flame, B T special flame. ఇట్లా పది రోజులు పది రోజులు కొట్టండి దీనికి మందు. మధ్యలో న్యూట్రియంట్స్ చెప్తాము, న్యూట్రియంట్స్ వాడండి, సరిపోద్ది. పెట్టుబడి కూడా మీకు తగ్గిద్ది, మంచి దిగుబడులు వస్తాయి.
ఓకే
ఓకేనా? ఈ వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి రివ్యూ పెడదాం, మన ఊరు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి కూడా మనం తెలియపరుద్దాం.
ఓకే.
ఇప్పుడు రెండు మూడేళ్ళు వాడినావు కదా, ఇప్పుడు మనం కొట్టేది కానీ లేకపోతే దాని పనితీరు కానీ పెట్టుబడి విషయం కానీ ఎలా ఉందంటావు?
తక్కువ అవుతుంది ఖర్చు, ఖర్చు తక్కువ.
ఖర్చు తక్కువ అవుతుంది, గ్యాప్ మనం కొట్టే గ్యాప్ పది రోజులు గ్యాప్ ఇస్తున్నాం.
గ్యాప్ పది పది రోజులు గ్యాప్ ఇస్తున్నాం.
ఇప్పుడు మనం కెమికల్స్ వాడితే అంత గ్యాప్ ఇవ్వలేం కదా, త్రీ డేస్ త్రీ డేస్ కొట్టాలి అది పక్కా.
త్రీ డేస్ తీసుకుంటాం పక్కా.
మరి అప్పుడు పెట్టుబడి ఎంత అవుతుందా? చాలా తేడా రాదు పెట్టుబడి.
చాలా తేడా,
ఇవాళ పెట్టుబడి విషయం కూడా మంది పదహారు వందలు పడుతుంది డోసు. నువ్వు బయట మందులు ఏది కొన్నా కూడా పదహారు వందలకి ఏం రాదు కదా.
రెండు వేలు తక్కువ లేదు.
కాబట్టి ఇప్పుడు మన రైతులకి ఏం చెబుతారు మీరు?
నిత్యాసి వాడు కూడా బాగుంటుంది. నా సజెషన్ పెట్టుబడి తక్కువ,
పెట్టుబడి కానీ తర్వాత దిగుబడులు కూడా మంచిగా వస్తాయి.
దిగుబడి మంచిగా వస్తాయి.
Organic eighty percent organic.
నేను లాస్ట్ ఇయర్ అక్కడ కర్ణాటకలో ఉండగా అప్పుడు జనవరిలో మొదలుపెట్టాను, డోసులు మొదలుపెట్టాను. మార్చికి ఒక్కొక్క ఎకరాల్లో వాళ్ళ పది కింద ఎక్స్ట్రా తీసాను. పచ్చికాయ కోసినాక ఎక్స్ట్రా అంత కాపు అయిపోయినాక, పండుకాయ అయిపోయినాక మళ్ళీ ఫ్రెష్గా పది గంటల కాడికి వచ్చింది.
ఎక్స్ట్రా ఫ్రెష్గా పది గంటల కాడికి వచ్చింది. అది అంతా అయిపోయింది అన్న తర్వాత.
అయిపోయినా మీ దగ్గరకు వచ్చి ఒక డోసు అదే ఒక ట్రిప్ మూడు డోసులు తీసుకొని వచ్చాను. మూడు డోసులు పది గంటలకు.
అవును, మూడు డోసులు తీసుకుని వెళ్ళారు అప్పుడు ఒకేసారి.
అవును అవును,
ఆ మూడు డోసులు కొట్టుకున్న తర్వాత మళ్ళీ పైర కాపు కాసి ఒక పది గంటలు వచ్చింది.
పది గంటల కాడికి, ఎకరానికి పది గంటల కాడికి వచ్చింది.
మరి అది మనకి ఎంత లాభం అన్నట్టు పది గంటలు అంటే ఎకరానికి. అది నిరుడు ముందటేడు అప్పుడు రేటు కూడా మీకు బ్రహ్మాండంగా ఉంది.
ముందు నిరుగా అప్పుడు బాగుంది రేటు, కాదు మనం అమ్ముకుంటే.
కాపీయడం ఇప్పుడు అది ఇంకా రేటు విషయం మన చేతుల్లో ఏముండదు కదా.
అవును అవును.
రైతుగా మనం కాపీయాలి, ఏ పంట వేసినా కూడా దిగుబడి తీయాలి అందులోంచి. ఇంకా రేట్ అనేది ఇంకా మార్కెట్ అది మన చేతుల్లో లేదు కదా. ఇది రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు మన బాలకృష్ణ ఇప్పుడు ఇంతకన్నా ముందు వాడారు, ఇప్పుడు ఆయన కూడా రైతులందరూ వాడుకుంటే బాగుపడతారు అని చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఒకటి రెండు డోసులు వాడి చూడండి, అప్పుడు మీకే అర్థమైద్ది. Thank you Balakrishna గారు.